కోట ఈ పేరు తెలుగు సినిమా ఇండస్ట్రీలో మంచి బ్రాండ్ ఇమేజ్ ఈ రోజు మనతో పాటు చిన్న కోటగా పేరు పొందిన కోట శంకర్ గారు ఉన్నారు సో మాట్లాడి వారి అనుభవాల గురించి వారి మాటలోనే తెలుసుకుందాం ఫైనా చాలా రోజులు అయింది కనిపించి సార్ మీరు అసలు సినిమా ఇండస్ట్రీలోకి ఎందుకు వచ్చారు అంటే మా బ్రదర్స్ బ్రదర్స్ ముగ్గురు ముగ్గురు జిల్లా విజయవాడ కంకి పక్కన కంకిపాడనేవారు అక్కడ నాటకాలు వేసేవాళ్ళ మా ఫాదర్ కూడా ఇంట్రెస్ట్ మా ఫాదర్ వేసేవారు కాదు కానీ నాటకాలు అంటే ఇష్టం ఇప్పుడు ఆ రోజుల్లోనే గారు నాగయ్య గారు వాళ్ళందరూ ఫ్యాన్స్ అయిన అలా ఉండి ఆయన నాటకాలు వేయించడం ఎక్కువ చూడటం జరిగేది మా ముగ్గురికి ఏంటంటే వేయటం అలవాటైంది మా ఇల్లెస్ట్ బ్రదరు మా శ్రీనివాసరావు కన్నా పైన ఒక ఆయన ఉన్నారు ఆయన స్టేజ్ డైరెక్టర్ అంటే అంత ఒక నేను చెప్పేది ముప్పై నలభై సంవత్సరాల క్రితం అంటే పల్లెటూళ్ళకే పరిమితం సిటీ ఉండేది కాదు దాంతో అక్కడ నాటక అనుభవం ఉంది దాని తర్వాత సిటీకి వచ్చిన తర్వాత టీవీ అలాగా అదేదో మనం ఏదో వెండితేరూ టీవీలో బదులు కొడదాం రాలేదు దీంట్లోకి కాబట్టి ఏంటంటే మనకు నాకు ఇష్టం యాక్టింగ్ అంటే అది మనం ఏ కారణం చేత వేసినా బాగుంటే జనం ఎప్రిషియేట్ చేస్తారు అది జనం దూరదే తామరైపోయి అందరి వరకు వెళ్ళిపోతుంది అట్ట అంతే తప్ప దాన్ని ప్రత్యేక సాధన చేసింది లేదు ఏమైనా సాధించాలి లేదు అటు అటు వచ్చేసాం ప్రవాహంలో మొదటి అవకాశం మీకు ఎప్పుడు వచ్చింది అంటే సినిమాల్లోకి లేదా సీరియల్స్ మొదటి అవకాశం ఎప్పుడు వచ్చింది అసలు ఎవరిని మొదటి మొదట సినిమాల్లోకి రావాలని అనుకున్నప్పుడు శ్రీనివాసరావు గారి సపోర్ట్ ఉండొచ్చు అది పక్కన పెడితే మామూలుగా మీరు చెయ్యాలి ఈ సినిమాకి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఏ డైరెక్టర్ దగ్గర ఫస్ట్ మీరు వేరే అంటే చెప్తే హిపోక్రసీ ఉండదు అసలు సినిమాలు వేయాలని ఆలోచన లేదు అంటే మనం పనికిరామని మనం పనికిరామని సినిమాలు వేయాలని పెద్ద పెద్ద క్వాలిఫికేషన్ ఉండాలి ఏదో నాటన ఉండాలి పెద్ద పెద్ద తెలిసి ఉండాలి అనుకునేవాళ్ళం నేను రసరాజ్యం అని దివాకర్ బాబు గారు రాసిన నాటకం జిఎస్ఆర్కే శాస్త్రి గారు మాకు డైరెక్ట్ చేసేవారు ఆ నాటకాన్ని ఒక నూట ఇరవై ప్రదర్శనలు సోలోగా అది మద్రాసులో వేయడం జరిగింది ఒకసారి ఆ మద్రాసులో వేసినప్పుడు ప్రొడ్యూసర్ నాకు పెళ్ళాం కావాలనే ఫిక్చర్ అది ఫస్ట్ ఎంట్రీ ఎంట్రీ ఆ నాటకం మా ఊరి దగ్గర ఆయన పక్కనే ఉండే ఆయన బాగా తెలిసిన వన్ అన్నది ప్రొడ్యూసర్స్ ఆయన నేను కూడా నాటం రెండు రెండుగురు గారు చూడండి నాటకం చూశారే బాగుంది కూడా బాగా యాక్ట్ చేస్తున్నావు అప్పటి శ్రీనివాసరావు గారి అనుకున్నాను కానీ కూడా బాగా చేస్తున్నావు రాని డైరెక్టర్ నాయుడు గారి పరిచయం చేయటం యాదృశ్యంగా జరిగింది నా ప్రయత్నమే లేకుండా లక్కీగా వచ్చింది అక్కడి నుంచి అది ఆ సినిమా హిట్ అయింది బాగా దాంతో సినిమాలు వంద సినిమాలు ఏదో చిన్న చిన్న చిత్రగా కాదు సార్ ఎందుకంటే మీకు నటుడిగా చాలా మంచి గుర్తింపు ఉంది ఎందుకంటే మీరు విలన్ గా చేస్తే ఆ పొజిషన్ కి ఈయననే కరెక్ట్ అన్నట్లుగా మీ ప్రతి సినిమాను మనం మీరు చేసిన ప్రతి సినిమాలో కూడా మీరు యాక్ట్ గా కనిపిస్తారు సో మీ పర్సనాలిటీ వల్ల అయి ఉండొచ్చు మీ వాయిస్ బేస్ వల్ల అయి ఉండొచ్చు ఒక విలన్ గా మీరు చాలా బాగా పర్ఫెక్ట్ గా సూట్ అవుతారు అన్నమాట సో మీకు బాగా మంచి పేరు తెచ్చిపెట్టిన సినిమా ఇది సూత్రధారలో చేశానండి విశ్వనాథ్ గారితో తర్వాత కృష్ణ యొక్క పల్నాటి పౌరుషం సినిమా అంకురమని ఫస్ట్ చేసాం పోలీస్ వేషం అది అది వెళ్ళను అది నేషనల్ అవార్డు వచ్చిన పిక్చర్ అది రేవతి గారు ఓంపూరి మేము చేసాం అనమాట అది చాలా గొప్ప పేరు వచ్చింది నాకు అది ఫస్ట్ తర సొంతదారులు అని చాలా సినిమాలు చేసాం అన్ని బాగానే ఉంటాయి అన్నిటికన్నా అంకురం అనేది అంకురం అనేది నాకు మొత్తం ఇండస్ట్రీలో మంచి ఐఎస్ఏ ముద్ర ఇచ్చింది ఓకే అసలు సినిమా ఇండస్ట్రీలోకి లోకి రావాలి ముందు రావాలని అనుకున్న కోట శంకర్ గారు ఏం చేసేవాళ్ళు సినిమా కి రాకముందు సినిమాల్లో రాకముందు స్టేట్ బ్యాంక్ ఆఫీస్ ముప్పై రెండు సంవత్సరాలు ఎస్బిఐ లో పనిచేసాను నేను డెప్యూటి మేనేజర్ థర్టీ ఇయర్స్ పని చేసి విఆర్ఎస్ తీసుకున్నాను అంటే నేను ఎక్కువ ఉద్యోగం మీదే ఎక్కువ అనుకోకుండా అదృశ్యంగా వస్తున్న సినిమా టీవీ నాకు బాగా లక్కీగా దొరికింది టివి లో అసలు నా మనసుకు నచ్చింది నా ఎనిమిది వందల పాత్రలు వేసుకుని చదవడానికి ఆ మాక్సిమం నాకు స్టార్డమ్ కూడా అదే తెచ్చింది టీవీని సినిమాలు తక్కువ తక్కువ అంటే సెలెక్ట్ అండి సెలెక్ట్ గా అంటే ప్రయత్నం చేయడానికి ఏంటంటే ఉద్యోగం చేసుకున్న భయం కదా ఏమో అండి అని అనుకున్నాం సో అట్ట కూడా మంచి మంచి క్యారెక్టర్స్ చేసాం చాలా క్యారెక్టర్స్ టీవీలో అయితే మాత్రం అసలు నాకు ఎన్ని రకాల విషయాలు చెప్పడానికి అదే అదే ఉద్యోగం మాని ఆపేసి సినిమాల్లోకి వచ్చారా చేస్తూనే సినిమాలు సినిమాలు మానే ఉద్యోగం చేస్తూనే అవకాశం వచ్చినప్పుడు కాకపోతే ఎక్కువ చేయలేకపోవడం కారణం ఏంటంటే నేను బ్రాంచ్ మేనేజర్ కేడలు ఉండేవాడిని దాంతో వాళ్ళు పిలిచినప్పుడు మనం వెళ్ళలేకపోవటం మనం కాళ్ళు మన బల వాళ్ళకి పిలవకపోవడం అంటే అవకాశాలు పోవటం ఇవన్నీ మామూలుగా గేమ్ అంతే దాంతో ఏంటంటే చేయాలి విపరీతంగా ఉన్నా కూడా అవకాశాలు వచ్చే దాన్ని ఉపయోగించుకోవడానికి అవకాశం లేకపోయింది అది సినిమాలో విషయంగా మంచి మంచి అవసరాలు వాళ్ళకు వాళ్ళకి దగ్గరలో ఉండాలి కదా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వాళ్ళ దృష్టిలో ఉండాలి మన ఉద్యోగం చేసుకుంటూ సపోర్ట్ ఎలా ఉండేది అంటే మీ వైఫ్ అంటే ఒక పక్క సినిమాలు ఒక పక్క ఇది అంటే చిన్న విషయం కాదు సార్ ఎందుకంటే ఒక బ్యాంక్ ఉద్యోగం అంటేనే దానికి సరిపడా ఇది దానికి ఉంటుంది అటు చేస్తూ ఇటు చేస్తూ కష్టపడడం అంటే చిన్న విషయం అంటే ఏ రంగంలో ఉండేవాడైనా సినిమా రంగం తల్లిదండ్రులు కానీ భార్య గాని ఎవరు వీరతిలకం పెట్టి దున్ని పంపరు ఏవో అంతచేట్లు ఉంటుంటే తిట్లు తింటుంటాం ఉద్యోగం ఉద్యోగంలో వాళ్ళు ఇంటి ఏంటి మనస్ఫూర్తిగా ఒకసారి సక్సెస్ అయ్యే వరకు వాళ్ళ భయమే కదా భయం అంటే ఆ రంగం వెళ్ళి చెడిపోతామని కాదు అది ఒక ఆ వ్యామోహంలో పడి ఉద్యోగం పోయిందనుకోండి దా మన కెరీర్ గురించి కానీ వాళ్ళు వేయకూడదు కాదు ఎప్పుడైతే కాస్త ఒక యాభై సినిమాలు వేసి ఒక పాతి మా పిసి వెళ్ళిందా పర్లేదు మా ఆయన కూడా నిలబడతాడు మా భార్య ధైర్యం రావటం మా బ్రదర్కి వాళ్ళందరూ కూడా పర్లేదు వెంచర్ చేయొచ్చు కాస్త రిస్క్ చేయొచ్చు అని అప్పటికి ఒక ఒక పదిహేళ్ళు కొట్టుకున్న తర్వాత అంతే తప్ప ముందు ఇనిషియల్గా ఎవరు సపోర్ట్ అంటే నన్ను దీవించి పంపారు అంత గడిగేది కదా అది అందరు పడేదే నేను పడ్డాను ఎవరికి ఎవరికైనా అనుభవించా వెళ్ళగానే మనకు రైట్ రైల్గా వెళ్ళగానే రెండు సార్లు మీకు వేషం ఇస్తామనే వాళ్ళని ఉండరు కదా ప్రయత్నం చేయాలి చేస్తూ చేస్తూ ఉండకే సక్సెస్ అయ్యే వాళ్ళు అవుతారు లేదా లేదంత గేమ్ పేరెంట్స్ అంటే ఇప్పుడు శ్రీనివాస్ గారు మీరు ఇద్దరు రావు గారు మీరు ఇద్దరు కూడా సినిమాల్లో ఆయనకి మంచి పేరు ఉంది మీకు అంతే మంచి పేరు ఉంది సో ఇలాంటప్పుడు మన వాళ్ళల్లో మీరు పైకి వచ్చారు అని పేరెంట్స్ ఎప్పుడైనా మీ పేరెంట్స్ మీ తల్లిదండ్రులు అంటే మా అమ్మగా మాత్రం మా నాన్నగారు మేము ఎనభై ఐదులో యాక్టర్ అయ్యేటప్పటికి నేను మా శ్రీనివాస్ యాక్టర్ అయిపోయారు ఆయన అప్పుడే మా అమ్మగారు ఏదో గృహిణి ఆవిడ ఏదో పెద్దది అంటే మీరు సినిమాల్లోకి రాకముందే ఆయన మా నాన్నగారు పోయారు ఓకే మేము ఎంత నటులు ఎంత పైకి వచ్చామనేది ఆయన చూడాలే సరే మా అమ్మగారు అంటే పెద్ద సినిమాకి ఉద్యోగానికి పెద్ద తేడా తెలియదు ఏదో పని చేస్తున్నాడు కానీ ఆరోగ్యం జాగ్రత్త ఉంటుండేవాళ్ళు అంటే ఏంటంటే ఇది ఒక కరెక్ట్ టైములు ఉండవు అని ఎప్పుడు తింటాము ఎప్పుడు కొడుకుంటామో తెలియదు అందుకని అంత తప్ప ఎంకరేజ్మెంట్ వాళ్ళకి ఎంకరేజ్ చేసింది లేదు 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 సీరియల్స్లోకి ఎప్పుడు వచ్చారు అసలు మీరు ఎప్పుడు అసలు మీ ఫస్ట్ సీరియల్ ఏంటి అసలు మీ సీరియల్స్లోకి ఎప్పుడు వచ్చారు పిల్లలమూర్తి గారు అని ఒక ఆయన రేడియోలో ఉండేవాడు ఆయన మంచి స్టేజ్ డైరెక్టర్ అప్పుడు ఇప్పుడు ఆ రోజుల్లో బ్లాక్ అండ్ వైట్ టీవీ రోజుల్లో ఆయన విజయవాడలో ఉద్యోగం చేస్తుండేవాడిని ఆయన నాటకాలు చూసి నన్ను అక్కడి నుంచి తీసుకొచ్చి అది అవిరీతిని అరకడదామని ఒక ఆయన సీరియల్ ఫస్ట్ ఫస్ట్ నేను టీవీ కెమెరాకే ఫేస్ ఇచ్చాను ఫస్ట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चुने वाले की विश्वसनीय मैंने पेरू मन सौरिया कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौरिया कंसल्टेंसी कांटेक्ट एट नाइन